బిగ్ బాస్ నుంచి ఇప్పుడే న్యూ ప్రోమో విడుదలైంది. ఆ ప్రోమో కానీ ఒకసారి చూసుకున్నట్లయితే ఇంక వీకెండ్ కావడంతో నాగార్జున గారు స్టేజ్ మీదకి వచ్చేసి వచ్చేస్తారు. ఇక రేవంత్ను పిలిచి, నీకు రేవంత్ నీకు బిగ్ సర్ప్రైజ్ బిగ్ బాస్ ఇవ్వబోతుంది అంటూ నువ్వు కంట్రోల్ రూమ్కి వెళ్ళాలని చెప్తుంది. ఇక కంట్రోల్ రూమ్కి వెళ్ళి అక్కడ కూర్చునేసరికి బిగ్ బాస్ చెప్తాడు, నీకు శుక్రవారం నాడు నీకు రాత్రి పది పదకొండు గంటల యాభై ఒక నిమిషాలకు నీకు కూతురు పుట్టిందని చెప్పబాడికి రేవంత్ ఎంతో ఆనందంతో సంతోషాన్ని పట్టుకోక ఎమోషనల్ అవుతూ కళ్ళ నీళ్ళు తెచ్చుకుంటూ బాధపడుతుంటారు. ఇది చూసిన ఇంకా హౌస్ మేట్ అందరూ కూడా తనకి కంగ్రాచులేషన్ తెలియజేస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక నాగార్జున గారు ఇక టీవీలోకి అన్విత తన పాపతో ఉన్న వీడియో కాల్ని ప్లే చేస్తూ చూపిస్తారు. అది చూసిన రేవంత్ చాలా సంతోషం పడుతూ, నేను ఈ టైంలో నీ దగ్గర ఉండాలి కానీ లేకపోయాను, అంతా మంచిగా జరుగుతుంది దాని అనేసి అంటూ బాధపడుతూ తన దగ్గరికి వెళ్ళి తన కూతుర్ని టీవీలో ముద్దు పెట్టుకుంటూ ఉంటాడు. ఇక అన్వితగా అంటాడు, నా కూతురు నా బంగారు తల్లి వచ్చేసింది ఇంకా అంటూ, ఇంకా రేవంత్ వారసురాలు వచ్చేసింది చూపించు అంటూ ఇంకా అన్విత అనడం అనడంతో ఇంకా అన్విత తన కూతుర్ని ఎత్తుకొని చూపిస్తూ ఉంటుంది. తనతో కూతురుని చూసి ఎంతో ఎమోషనల్ అవుతూ ఎంతో బాధతో పాట పాడుతూ, ఈ టైంలో నేను నీ దగ్గర లేకపోయినందుకు చాలా బాధపడుతున్నాను, బిగ్ బాస్ నేను ఇక్కడే గెలిచేసాను అంటూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు.